ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ కూడా స్టూడియోస్ ఉంటే ఇక్కడ వారికి కూడా మంచి ఉపాధి ఉంటుంది అనేది నిజంగా అలా జరిగితే ఎలా ఉంటుందండి?
ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ అంటే వైజాగ్ కేంద్రంగా రెండు మూడు స్టూడియోలు ఏర్పాటు చేశారు అక్కడ. అంటే రామానాయుడు గారి స్టూడియో ఉంది. అయితే అక్కడ తెలుగు సినిమాల కంటే కూడా ఒరియా సినిమాలు అవి ఎక్కువ నిర్మాణం జరుపుకుంటున్నాయి. బెంగాల్ నుంచి వచ్చి కూడా అక్కడ నిర్మాణాలు జరుపుకుంటున్నారు. కానీ తెలుగు సినిమాలు చాలా తక్కువ పెడుతున్నాయి అక్కడికి. కానీ వైజాగ్ సెంటర్గా చాలా కాలంగా సినిమా నిర్మాణం జరుగుతోంది. అంటే అక్కడ ఉన్నటువంటి సముద్రము అలాగే ఇతర ప్రకృతికి సంబంధించినటువంటి లొకేషన్స్ చాలా మంచి లొకేషన్స్ ఉన్నాయి అక్కడ. అందుకని జంధ్యాల గారి సినిమాలన్నీ దాదాపు అక్కడ తీసినవి వైజాగ్లో. బాలచంద్ర గారు తన తమిళ సినిమాలు కూడా వైజాగ్లోనే తీశాడు వాడు ఆయన. సింధు భైరవి లాంటి సినిమా టోటల్గా అక్కడే తీశాడు ఆయన వైజాగ్లోనే. ఇలా చాలామంది దర్శకులు వైజాగ్లో షూట్ చేయడానికి ఇష్టపడతారు. అక్కడ వాతావరణం ఇవన్నీ కూడా బాగుంటాయి, అలాగే లొకేషన్స్ బాగుంటాయి అనేది ప్రధానమైన ఉద్దేశం. రెండోది సముద్రం ఉంది అక్కడ, అందుకని ఈ తీర ప్రాంతం దీన్నంతా ఎక్స్ప్లోర్ చేయవచ్చు అనే ఉద్దేశంతో అక్కడ షూట్ చేయటం. మరో చరిత్ర ఇవన్నీ అక్కడ తీసిన సినిమాలే కాబట్టి చాలామంది దర్శకులకి వైజాగ్ అనేది ఒక అద్భుతమైనటువంటి షూటింగ్. అది టోటల్ వైజాగే ఒక స్టూడియోగా భావిస్తారు వీళ్ళు. అలా అక్కడ ఆ సాంప్రదాయం ఉంది. కాకపోతే చాలా కాలం క్రితం డెబ్భై రెండులో హీరో కృష్ణ గారు సూపర్ స్టార్ కాలేదు అప్పటికైనా. అప్పుడు జయాంధ్ర ఉద్యమం జరిగింది. జయాంధ్ర ఉద్యమం అంటే తెలంగాణ నుంచి విడిపోయి ఆంధ్రప్రదేశ్ ఏర్పడాలి అని ఒక ఉద్యమం జరిగింది. కాకాని వెంకటరత్నం గారు వీళ్ళందరూ మొదలుపెట్టినటువంటి ఉద్యమం అది. దానికి ఇండస్ట్రీ నుంచి మద్దతు ప్రకటించారు జమున గారు, కృష్ణ గారు. ప్రకటించి కృష్ణ గారు అక్కడ పానగల్ పార్క్, మద్రాస్లో పానగల్ పార్క్ దగ్గర నిరాహార దీక్ష చేశాడు ఒకరోజు. చేసి అంటే తెలంగాణ నుంచి ఆంధ్ర రాష్ట్రం విడిపోయి ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడాలి అనేది డిమాండ్. అప్పుడు ఆయన ఒక ప్రకటన చేశాడు ఆ రోజు ఆ నిరాహార దీక్ష శిబిరం దగ్గర. విజయవాడ గుంటూరు మధ్య స్టూడియో నిర్మాణము, తెలుగు సినిమా పరిశ్రమ మద్రాసు నుంచి నేరుగా విజయవాడ గుంటూరు మధ్య ప్రాంతానికి వెళ్ళిపోవాలి అని. ఆ తర్వాత అది జరగలేదు. ఆయన కూడా అంటే జయాంధ్ర ఉద్యమం ఆగిపోయింది. తర్వాత ఆ నాయకులందరూ మంత్రులు అయ్యారు, రకరకాల అవకాశాలు పొందారు. అలా అది ఒక రకంగా అణచివేతకు గురైనటువంటి ఉద్యమం అది. అయితే అప్పటి ఆయన చెప్పిన మాట ఇప్పటికీ చాలామందికి గుర్తుంది. విజయవాడ గుంటూరు మధ్య స్టూడియో కడతానన్నాడు కృష్ణ గారు అని.
అది మళ్ళీ ఇప్పుడు రివోక్ అయింది ఒకసారి, జనాల మనసుల్లో మళ్ళీ మొదలైంది ఆ కోరిక.
అవును. అవును.
ఒక రకంగా పవన్ కళ్యాణ్ కోసం ఇప్పుడు డివివి దానయ్య గారు అక్కడ అలాంటి ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
అంటే ఆయన ఓజీ సినిమా కంప్లీట్ చేయాలి అనే మూడ్లో ఉన్నారు. అలాగే విజయవాడ ఆ ప్రాంతాల్లో ఒక స్టూడియో నిర్మాణం చేసి అక్కడే షూట్ చేయాలి
హ్మ్. హ్మ్.
అని ఆయన భావిస్తున్నారు. అది ఒక సినిమాతో ఆగదు, ఆయనకు సంబంధించిన మూడు సినిమాలు షూట్ జరుపుకోవాల్సి ఉంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఓజీ, అలాగే ఉస్తాద్ భగత్ సింగ్ ఉంది, అలాగే కంప్లీషన్ స్టేజ్లో హరిహర వీరమల్లు ఉంది.
హ్మ్.
ఈ మూడిటి కోసం ఏదైనా ఒక నిర్మాణం జరిగితే అక్కడ
హ్మ్.
అది కొంచెం విస్తృత స్థాయిలో గనక జరిపితే ఈ విజయవాడ గుంటూరు మధ్య స్టూడియో అనేటువంటి కోరిక ఆ రోజున ఏ సూపర్ స్టార్ కృష్ణ గారు రైజ్ చేస్తున్నటువంటి ఇష్యూ అది కొంత సాకారమయ్యేటువంటి అవకాశం ఉంది.
యప్. హ్మ్.
అలాగే ఈ మధ్య కొంతమంది ఇండస్ట్రీ పెద్దలు చెప్తున్న మాట ఏంటంటే హైదరాబాద్కి రిలేట్ అయ్యేలాగా ఒక లొకేషన్ కనిపెట్టండి అని అడుగుతున్నారండి.
ఓకే.
అంటే సిఆర్డిఏ పరిధిలోనే జగ్గయ్యపేట ప్రాంతంలో గనక ఒక లొకేషన్ అనుకుంటే హైదరాబాద్తో కనెక్టివిటీ ఉండాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఇమీడియట్గా వచ్చి వీళ్ళ ఆర్టిస్టులు వీళ్ళందరూ ఇక్కడే ఉన్నారు ఎక్కువ మంది, వీళ్ళు వెళ్ళి అక్కడ షూట్ చేసుకోవటానికి కన్వీనియంట్గా ఉండేలాగా ఒక కనెక్టివిటీ ఉండేలాగా ఒక ఏరియాని లొకేట్ చేసి అక్కడ మీరు సినిమా పరిశ్రమ అభివృద్ధి కోసం కనుక చేయగలిగితే హైదరాబాద్ అకామిడేట్ చేసుకోలేనటువంటి వాళ్ళందరూ అక్కడికి వచ్చి సినిమా పరిశ్రమ అభివృద్ధికి దోహదపడతారు అనేటువంటి ఒక ప్రతిపాదన జొన్న విత్తులు లాంటి వాళ్ళు ముందుకు తీసుకొచ్చారు.
హ్మ్. రైట్. హ్మ్.
దాని మీద ఇండస్ట్రీ ఎలా అంటే ఇండస్ట్రీ స్పందన కంటే కూడా అక్కడ ప్రభుత్వ స్పందన ఏమిటి అనేది చూడాలి. జగన్మోహన్ రెడ్డి టైంలో కూడా చిరంజీవి గారు వీళ్ళు వెళ్ళి అలాంటి ప్రతిపాదనలు చేస్తున్నారు, అవి ముందుకు వెళ్ళలేదు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇప్పుడు ఏదైనా ముందుకు కదిలేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి, చూడాలి ఎంతవరకు ముందుకెళ్తుంది అనేది. ఒకటైతే వాస్తవం, పవన్ కళ్యాణ్ గారి కోసం అక్కడ షూటింగ్ చేయటం కోసం ఆయన నిర్మాతలు ఆయన నిర్మాతలు అయితే ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థ ఏర్పాటు చేసే పనిలో ఉన్నారు యాక్టివ్గా.
హ్మ్. Right. Right sir. Thank you so much అండి. ఎన్నో విషయాల మీద ఈరోజు మీ చర్చ విశ్లే మంచి విశ్లేషణని అందించినందుకు నమస్తే sir.
Thank you.